నమస్కారం గారు, మేము Vishuddha Talks Media నుంచి వచ్చినామండి.
నమస్తేనండి.
ప్రజెంట్ ఏంటంటే మన తెలంగాణ జరుపుకున్నటువంటి ఈ బతుకమ్మ పండుగ గురించి భక్తులందరికీ కూడా ఒక ఒక మెయిన్ సందేహం అయిపోయింది. ఈ రోజు జరుపుకోవాలా లేకుంటే బతుకమ్మ రేపు జరుపుకోవాలని చెప్పేసి. అసలు ఈ బతుకమ్మ ఈ రోజు రేపు అని చెప్పేసి పర్టికులర్ గా దీనికి తిది వారాలు ఏమైనా ఉన్నాయా? ఫస్ట్ నుంచి ఈ మిస్టేక్ ఏమైనా జరుగుతూ ఉంది, ఒకసారి దాని గురించి చెప్పగలుగుతారా?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సద్దుల బతుకమ్మ అనేటువంటి కార్యక్రమము తెలంగాణ ప్రజలకు ప్రాంతానికి తప్ప వేరే ప్రాంతాలకు ఇది చేరవేరలేదు. ఒక మన ప్రాంతానికి మాత్రమే ఉంది. ఇది ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి అమావాస్యను మొదలుపెట్టుకొని ఆ రోజు నుండి తొమ్మిది రోజులు ఆడుకుంటారు సద్దుల బతుకమ్మ. తొమ్మిదవ రోజున మన పక్కన ఉండేటువంటి చెరువులో కానీ, కుంటలో కానీ, నదులలో కానీ ఈ యొక్క సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని ఆడబిడ్డలందరూ కూడా పూర్తి చేసుకుంటారు. ఈ సద్దుల బతుకమ్మ అనేటువంటి కార్యక్రమము శాస్త్రపరమైనటువంటిది కాదు. ఇది ప్రాంతీయ ఆచార ప్రకారంగా మనము మనకే చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. ఇది తిథులతోని లేదా ఆ అష్టమి నవమి తిథులతోని నక్షత్రాలతోని కూడుకున్నటువంటిది కాదు. ఇది అమావాస్య రోజు మొదలుపెట్టుకొని అమావాస్య నుండి తొమ్మిది రోజులు ఆడుకొని తొమ్మిదో రోజున నిమజ్జనం చేసుకునేటువంటి ఈ సద్దుల బతుకమ్మ కార్యక్రమం. దీనికి తిథి వార నక్షత్రాలతోని సంబంధం లేదు.
అంటే ఈ రోజు జరుపుకోవచ్చు ట్వంటీ నైన్త్.
ఆ ఇరవై తొమ్మిది తారీఖు రోజు అండి, ఈ రోజు చేసుకోవాల్సిందండి ఇది కార్యక్రమం. రెండవ తారీఖు రోజున దసరా కార్యక్రమం వస్తుంది. అయితే దుర్గా నవరాత్రి ఉత్సవాలలో రెండవ తారీఖు రోజు అమ్మవారి నిమజ్జనం చేయాలి శాస్త్రధర్మ ప్రకారంగా విజయదశమి రోజున. కానీ ఆ రోజు మనకి ఉండేటువంటి దసరా కార్యక్రమాలను మనము ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి రెండవ తారీఖు రోజున, మూడవ తారీఖు రోజున దసరా అనంతరం తెల్లవారి మరునాడు ఈ అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమం చేసుకుంటారు తెలంగాణ ప్రాంత ప్రజలు ఎక్కడైనా కానీ.
ఇంకోటి ఏంటంటే నార్మల్గా ఈ తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మ భక్తులందరూ దర్శనం ఇస్తూ ఉంటారు కదా, సో దానికి మూల కారణం ఏమంటారు సార్?
అవును, అది దుర్గా నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారికి
హా, మనకి దసరా టైంలోనే వస్తూ ఉంటుంది. అంటే ఒక్కొక్క రోజు, అంటే ఫస్ట్ రోజు ఏముంటుంది, సెకండ్ రోజు ఏముంటుంది అమ్మవారి అలంకరణ?
అమ్మవారి అలంకరణ.
హా.
ఈ సంవత్సరం మనకు వచ్చింది బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారంతో మనకు దర్శనమిచ్చింది. మనకి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున అమావాస్య తెల్లవారి పాడ్యం రోజున బాలా త్రిపుర సుందరిది అమ్మవారి మనకు దర్శనమిస్తుంది. ఈ రోజున సుహాసినీలు అంటే చిన్న పిల్లలకి ఐదు సంవత్సరాల నుండి పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉండే అటువంటి పిల్లలకి ఆ రోజు విశేషమైనటువంటి పూజలు ఉంటాయి. వాళ్ళని కూర్చోబెట్టేసి వాళ్ళ కాళ్ళు కడగడము అంటే ఆ చిన్న పిల్లలని మనము అమ్మవారి రూపంగా రూపకంగా మనము వారిని పూజ చేసుకొని ఆ నీళ్ళు కాళ్ళు కడిగేసి ఆ నీళ్ళను తలపైన పోసుకునేటువంటి మన హిందూ సంప్రదాయము. పిల్లల్ని కూడా చిన్న పిల్లల్ని కూడా దేవతా స్వరూపాలుగా భావించుకోవడము. ఇక రెండవ రోజు మంగళవారం గాయత్రీదేవి అమ్మవారు, వేదాలకు అధిపతి అయినటువంటి గాయత్రీదేవి అమ్మవారు. మూడవ రోజు మూడవ అవతారము అన్నపూర్ణాదేవి.
మనం ఈ ఆహార ప్రదాత, ఆహారాన్ని ప్రసాదించే అటువంటి దేవి అన్నపూర్ణాదేవి. కాత్యాయని దేవి శివుని యొక్క ఆ మరొక స్వరూపమే, పార్వతీదేవి యొక్క మరొక స్వరూపమే కాత్యాయని దేవి అమ్మవారు. మహాలక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లో సకల సిరి సంపదలు భోగభాగ్యాలు కలిగించే అటువంటి అమ్మవారు ఆ మనకు ఆ అమ్మవారు. లలితా త్రిపుర సుందరి దేవి, లలితా భూపాలేశ్వర స్వామి యొక్క అమ్మవారు మనకి మరునాడు దర్శనమిస్తుంది. తర్వాత చండీదేవి, సకల దేవతలకు సరా ముప్పై మూడు వేల కోట్ల దేవతలు అమ్మవారిని ఆరాధించేసి రాక్షస సంహరణ చేసినటువంటి రోజు నిన్నటి రోజున మనం చండీ అవతారం చేసుకున్నాము. ఈరోజు సరస్వతి దేవి అవతారము. విద్యలకు అధిపతి, సమస్త దేవతలకు సరస్వతి దేవి యొక్క అను అనుగ్రహము, కరుణా కటాక్షాలు సదా ఎల్లవేళలా ఉండాలని అమ్మవారిని ఈరోజు అలంకరణ రూపంలో సరస్వతి దేవి అవతారంతో మనం దర్శనమిచ్చేసి చిన్నపిల్లలందరికీ కూడా, చిన్నపిల్లలు అని కాదు ప్రతి ఒక్కరికి, పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి పూజలో పాల్గొంటే అతీతమైనటువంటి శక్తి ప్రసాదింపజేస్తుంది సరస్వతి అమ్మవారు. మరునాడు మనకు దుర్గాదేవి, మళ్ళీ తెల్లవారుజామున మహిషాసురమర్దిని, రెండవ తారీఖు రోజున మనకి రాజరాజేశ్వరి అమ్మవారు విజయదశమి దర్శనమిస్తుంది. రెండవ తారీఖు రోజున విజయదశమి.
సో దసరా మనకి రెండో తారీఖు వస్తుంది సార్.
అవునండి, రెండవ దసరా వస్తుంది.
ఓకే అండి, thank you, thank you so much గురుగారు.
మంచిదండి, thank you.